అందరికీ జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ ఇంటింటికి నినాదంతో నిన్న ఇరవై రెండో తారీఖు నాడు ప్రతి ఇంటికి ఆర్ఎస్ఎస్ అనే నినాదంతో వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సుందరగిరి గ్రామంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆర్ఎస్ఎస్కు సంబంధించిన కరపత్రాలు మరియు స్టిక్కర్లను పూజ అనంతరం ప్రతి ఇంటికి వెళ్ళి ఆ యొక్క కరపత్రం, ఆ యొక్క స్టిక్కర్ను ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ స్థాపించి రెండు వేల ఇరవై ఐదు వరకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఆర్ఎస్ఎస్ ఈ వంద సంవత్సరాల నుండి ఏం చేసింది మరియు ఇప్పుడు ఏం చేయబోతునే అనేక విషయాలను మనం ప్రజల ముందు ఉంచబోతున్నాము. కాబట్టి ప్రధానంగా ఈ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ కూడా తప్పకుండా పాల్గొని దేశంలో ఉన్న హిందువులందరినీ ఐక్యం చేయడం లక్ష్యంగా సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, అలాగే మన విలువలను, మన సాంస్కృతిక వైభవాన్ని కాపాడడం కొరకు ప్రయత్నం చేస్తున్న ఆర్ఎస్ఎస్ ఈ కార్యక్రమం చేపట్టింది. కాబట్టి ఈ కార్యక్రమంలో మన సుందరి ఉపమండలంలోని అన్ని గ్రామాల హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇంటింటికి వెళ్ళి కరపత్రము మరియు స్టిక్కరు ప్రతి ఒక్క ఇంటికి ఇవ్వాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, మనం ఏదైతే ఆ స్టిక్కర్లో ఆ కరపత్రంలో పంచపరివర్తన అనే విషయాలు ఉన్నాయి కాబట్టి ఒక కుటుంబం ఏ రకంగా మారాల్సిన అవసరం ఉంది, ఆ కుటుంబ ఇంటి నుండే ఆ మార్పు మొదలు కావాలని చెప్పేసి మనందరం కోరుకుంటున్నాం. కాబట్టి ఆర్ఎస్ఎస్ ఇచ్చే కరపత్రంలో ఇవన్నీ విషయాలు మనం మన కుటుంబం బాగుంటే మన గ్రామం బాగుంటే మన గ్రామం బాగుంటే మన దేశం బాగుంటుందనే నినాదంతో ముందుకు పోతున్నాం. కాబట్టి ఈనాటి నుండి ఈ ఉపమండలంలో ప్రారంభమైన ఈ జనజాగరణ అభియాన్లో మీరందరూ కూడా తప్పకుండా పాల్గొని ఒక మార్పుకు నాంది పలుకుతారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరూ కూడా తప్పకుండా విజయవంతం చేస్తారని ఆకాంక్షిస్తూ అందరికీ జై శ్రీరామ్.